కాకినాడ నగరంలో జిల్లా పరిషత్ సెంటర్లో కాకినాడ జిల్లా బీసీ నాయకులు కుక్కల పోతురాజు యాదవ్, జాట్ల శేషుకుమార్ యాదవ్, తామ్నీకి పార్థసారథి ఆధ్వర్యంలో మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేక్ను కట్ చేసి బీసీ నాయకులు కార్యకర్తలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా యనమల శివరామకృష్ణ, అల్లు రాజుబాబు, నురుకుర్తి వెంకటేశ్వరరావు, కుక్కల పోతురాజు, జాట్ల శేష్ కుమార్, కోలా ప్రసాద్ వర్మలు మాట్లాడుతూ బహుజనుల భవిష్యత్తు కోసం సమాజ్వాద్ పార్టీ పనిచేస్తుందని, బహుజనుల జీవితాల్లో మార్పు తేవడానికి అఖిలేష్ యాదవ్ నిరంతరం కృషి చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు తుమ్మలపల్లి చిన్న, రంగారావు, అబ్రహాం, చరణ్, సూర్యం, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
సమాజ్వాదీ పార్టీ అధినేత, ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు అయినటువంటి అఖిలేష్ యాదవ్ గారి పుట్టినరోజు ఈరోజు కాకినాడ పట్టణంలో ఘనంగా వారి అభిమాన సమక్షంలో మేమందరూ కూడా జరపడం జరిగింది. ఆయన ఇలాంటి పుట్టినరోజు మరిన్ని జరుపుకొని రాబోయే ఎలక్షన్లో కూడా మరొకసారి ముఖ్యమంత్రి ఎన్నికై ఈ దేశానికి, మన రాష్ట్రానికి, మా ఆయన అభిమానులందరికీ మంచి పేరు తీసుకొస్తారని, ఆయన ఉన్నత పదవులు మరిన్ని అధిరోహిస్తారని మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన మరొకసారి మీడియా ముఖంగా మా కాకినాడ జిల్లా ప్రజల తరపు నుంచి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఆయన అభిమానుల తరపు నుంచి ఆయన మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాం.
కొంచెం డౌన్ చేయను రాజేష్ గారు.
డైనమిక్ లీడర్ మాన్యశ్రీ ఉత్తరప్రదేశ్ ఎక్స్ ముఖ్యమంత్రి గారికి అఖిలేష్ యాదవ్ గారికి ఈరోజు జిల్లా పరిషత్ సెంటర్లో పుట్టినరోజు కేక్ కట్ చేయడం జరిగింది. ఆయన పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడిగా, 2 పర్యాలు ముఖ్యమంత్రిగా, పార్టీ అధ్యక్షుడిగా కొనసాగడం జరుగుతుంది. బీసీ సంఘాల ఆధ్వర్యంలో పెద్దలు నురుకుర్తి వెంకటేశ్వర గారు, జట్ల శేష్ కుమార్ గారు, కోలా ప్రసాద్ వర్మ గారు, యనమల శివరామకృష్ణ గారు, ఇంకా బీసీ సంఘాల అబ్రహం అందరూ కలిసి కేక్ కట్ చేయడం జరిగింది. ఆయన గురించి చెప్పాలంటే ఈరోజు భారతదేశంలో అత్యంత బీసీ నాయకుడు. ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. ఆయన తీసుకొచ్చి మా బీసీలందరికీ ఎన్నో పార్లమెంట్లో సంస్కరణలు చేసి ఆ బిల్లు పాస్ చేసినందుకు మాకు చాలా సంతోషం. మళ్ళీ మళ్ళీ ఎన్నో పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పి సంతోషం జరుపుకుంటాం.
ప్రస్తుత పార్లమెంటు సభ్యులు అఖిలేష్ యాదవ్ గారి జన్మదిన సందర్భంగా కాకినాడలో వారి అభిమానులు, బీసీ సంఘాల నుంచి అనేక మంది అభిమానులు వారి యొక్క జన్మదినాన్ని ఘనంగా జరిపి కేక్ కట్ చేసి వారి యొక్క అభిమానాన్ని చాటుకున్నారు. అఖిలేష్ యాదవ్ గారు మరిన్ని ఉన్నత పదవులు అలంకరించి వారి యొక్క సేవలు బీసీ సమాజ వర్గానికి అందించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ వారు ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఈ జన్మదినం సందర్భంగా మేమంతా కోరుకుంటూ ఈ కేక్ కటింగ్ ఈ కోరి ప్రార్థిస్తూ ఈ సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
సమాజ్వాదీ పార్టీ జాతీయ అధ్యక్షులు, రెండు పర్యాయాలు ముఖ్యమంత్రిగా, ప్రస్తుతం పార్లమెంట్ సభ్యులుగా వ్యవహరిస్తున్న అఖిలేష్ యాదవ్ గారి జన్మదిన దినోత్సవం మన కాకినాడ జిల్లా పరిషత్ సెంటర్లో అభిమానులు అలాగే బీసీ సంఘాల ఆధ్వర్యంలో చాలా గ్రాండ్గా జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని పెద్దలందరూ కూడా రావడం జరిగింది. వారందరూ కూడా ఆ ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అఖిలేష్ యాదవ్ గారు మనందరికీ తెలుసు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలా సంస్కరణలు తీసుకురావడం జరిగింది. అలాగే చాలా మార్పులు తీసుకురావచ్చారు. బీసీ సామాజిక సంబంధించి ఆయన చాలా రకరకాలుగా కింద నుంచి పై స్థాయికి తీసుకొచ్చే కార్యక్రమాలన్నీ కూడా ఆయన చేయడం జరిగింది. మరి అంతేకాదు, ఆయన త్వరలో మరలా ముఖ్యమంత్రిగా అవ్వాలని, భవిష్యత్తులో ఆయనకి ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటున్నాను.